హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగనే చక్కగా కార్తీక మాసంలో అందరూ కూడా శివుడికి అభిషేకాలు, శివుడికి పూజలు అత్యంత మహావైభవంగా ఉపవాసాలు ఉండి చక్కగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పౌర్ణమి రోజు కూడా చక్కగా మీరందరూ కూడా దాన ధర్మాలు కూడా చేయండి. ఇది ఒక నా రిక్వెస్ట్ అనమాట. కార్తీక మాసంలో చేసిన దానాలు మనకి అత్యంత మహాఫలితాన్ని ఇస్తాయి అన్నమాట. అదొకటి. దాని తర్వాత ఈరోజు నేను ఈ వీడియో తీసే ముందు ఒక అంటే వ్యాపారం చేస్తారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తారు, అంతా కూడా జెంట్స్ చేస్తూ ఉంటారు కదండి ఎక్కువ. ఏదైనా రియల్ ఎస్టేట్ అయినా కానీ, ఇంకేదైనా బిజినెస్ అయినా ఇంకేదైనా బిజినెస్ అయినా కానీ మగవాళ్ళు చేస్తూ ఉంటారు, అది ఓకే. అయితే ఈరోజు నేను ఒక ఒకళ్ళని చూసి ఆశ్చర్యపోయాను అనమాట. ఆ ఆశ్చర్యపోయిన పోవడానికి ముందు గల కారణం ఏంటి అనేది ఇక్కడ మీకు కొన్ని నేను తీసుకున్న వస్తువుని చూపిస్తాను. వస్తువుని చూసిన తర్వాత నేను ఎందుకు ఆశ్చర్యపోయాను అనేది కూడా మీకు వీడియోలో షేర్ చేస్తానండి. తప్పకుండా నా నేను పెట్టిన వీడియోలన్నీ కూడా మీరు చూసి చక్కగా నన్ను ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏంటి ఇలా కూర్చున్నాను, నాకేమైంది అనుకుంటున్నారా? ఇలా ఇలా ఎవరు కూర్చుంటారో తెలుసా అండి? ఇక్కడ ఇట్లా కూర్చున్నాము అంటే బట్టల కొట్లో మనకి బట్టలు బట్టల షాపుకి వెళ్ళినప్పుడు మనకి చీరలు అవి ఇచ్చే వాళ్ళు ఉంటారు చూసారండి. అంటే చీరలు ఇవి కొనండి, ఇది ఈ కలర్స్ చూపించటము అట్లా లైన్గా పెడుతూ ఉంటారండి. వాళ్ళే ఇలా మ్యాక్సిమం అనమాట ఇట్లా కూర్చుంటారు అనమాట. అంటే మనకి బట్టల షాప్లో వాళ్ళు బట్టలు చూపించడానికి ఇలా కూర్చుంటారు. నేను కూడా ఈరోజు మీకు సేమ్ అలానే కూర్చున్నానండి. ఎందుకు అంటే నేను కూడా చక్కగా బట్టలు చూపించడానికే కూర్చున్నానండి. ఆ బట్టలు ఏంటి అని అంటే ఇలా చూసారా, ఈ రెండు కలర్లే అనుకుంటున్నారా? ఈ రెండు కలర్లే కాదండి, చక్కగా ఇలా చూడండి, నా మనసుకు నచ్చిన చూసారు కదా, చూసారు కదా, చూసారు కదా, చూసారు కదా. నేను ఆరు సార్లు మీకు డబల్ డబల్ వేసి చూపించానండి. అంటే పన్నెండు కలర్స్ లంగాలు మొత్తం కూడా నేను మీకు చూపించడం జరిగింది. ఇక్కడ ఈ పన్నెండు కలర్ లంగాలు కూడా చక్కగా ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇలా నేను పన్నెండు కలర్స్ కూడా తీసుకున్నానండి. చూసారు కదా, చక్కగా అన్ని కలర్స్ కూడా, అంటే మనకి మ్యాక్సిమం ఇలాంటి చీరలే ఉంటాయి ఎక్కువ ఎక్కువ. మోస్ట్ ఇంపార్టెంట్ చీరలన్నీ కూడా పింక్ ఉంటాయండి ఎక్కువ పింక్. అలాగనే మనం పింక్ ఒకటి తీసుకొని ఎక్కువలో ఎక్కువ బ్లాక్ ఒకటి తీసుకున్నాం అనుకోండి, అసలు అన్ని చీరలకి మ్యాక్సిమం అనమాట బ్లాక్. ప్రతి చీరకి కూడా మనము బ్లాక్ అనేది యూజ్ చేయవచ్చు. బ్లాక్ వల్ల ఏ చీర అయినా కానీ మనకి మంచిగానే కనపడుతుందండి. ఈ చీరలకి కావాల్సిన కలర్స్ అన్ని కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది. అయితే దీని గురించి చెప్పుకోవాలి అంటే ఇంత డబ్బు పెట్టి ఇంత ఖర్చులు పెట్టి కొంటము అవసరమా అండి, ఇన్ని చీ ఇన్ని బ్లౌ ఇన్ని లంగాలని అనుకుంటారు. అయితే ఒకటండి, మనము వేలకి వేలు పెట్టి ఒక చీరకే చాలా వేలు ఖర్చు పెడుతూ ఉంటాము. అలా కాకుండా చక్కగా మనకి ఇవేంటంటే క్లాత్ బాగుంది, చక్కగా మనకి తక్కువ రేటు కూడా తక్కువ అనమాట. ఒక్కటి వచ్చేసి వన్ వన్ ట్వంటీ ఫైవ్ అలా పడిందండి. అంటే వన్ ట్వంటీ ఫైవ్ కూడా పడలేదండి, నైంటీ ఫైవ్ పడ్డది. ఎందుకంటే ఆరు కలిపి ఐదు వందల రూపాయలు అనమాట. ఆరు కలిపి ఐదు వందల రూపాయలు అంటే మనకి ఒకటి కూడా అంత కాస్ట్ పడ్డట్టు కాదు, తక్కువ కాస్టే పడ్డది. అయితే ఇవి మొత్తం కూడా నేనేం చేశానంటే ఫస్ట్ ఐదు వందల ఆరు అలక ఆరు కలర్స్ తీసుకుందాం అనుకున్నాను. దా మదారమ్మ దా ఆరు కలర్స్ అనుకున్న తర్వాత మళ్ళీ మనసు అనిపిస్తుంది కదండి, మిగతా ఆరు కలర్స్ కూడా ఉంటే బాగుంటుంది, చక్కగా పన్నెండు కలర్స్ తీసుకుందాం అని చెప్పి రీజనబుల్ అనిపించేటప్పటికి నేను పన్నెండు కలర్స్ కూడా చక్కగా తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఒకళ్ళు తీసుకొని నాకు చెప్పడం జరిగింది, నేను కూడా చక్కగా తీసుకున్నాను, వాళ్ళు కూడా చక్కగా తీసుకున్నారు. దా
ఎన్ని తీసుకున్నావు అమ్మగారు? బాగున్నాయి కదా లంగాలు.
నువ్వు పిలుస్తూనే ఉన్నావు, నన్ను నేను వినిపించుకోలే. అందులో లంగా లంగాలు అనేసరికి టక్కన వచ్చా. పన్నెండు తీసుకున్నా మదారమ్మ దా
లంగాలు బాగున్నాయి మంచిగా. లంగాలు కలర్లు పన్నెండు తీసుకున్నావా?
పన్నెండు తీసుకున్నా మొత్తం. చూసారు కదండి, ఈ తను తీసుకొని నా నన్ను పిలుస్తుంది అనమాట, నన్ను పిలుస్తుందట.
చాలా బాగున్నాయండి లంగాలు.
నేనేమో ఫోన్ ఫోన్ పిల్లలతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నా. టకా టకా ఏం చేశానంటే నేను బయటకు వచ్చేటప్పటికి నేను మిమ్మల్ని పిలుస్తున్న అమ్మగారు మీరు బయటికి రాలేదండి అన్నది నేను చూసేసి గబగబా వచ్చేసాను. ఇంకా తర్వాత మా పక్కన వాళ్ళు కూడా వేరే వాళ్ళు కూడా కొన్నారనమాట. ఇంకా నేనేం చేశాను అంటే ఇక్కడ వీడియో తీసుకోవడం కాదు, అసలు కష్టపడే ఆ అమ్మాయిని తీయాలి అని చెప్పి చక్కగా అక్కడికి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, ఆ అమ్మాయి మాటలో ఏం చెప్పింది అనేది మీ వీడియో మొత్తం కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే ఆడవాళ్ళు కూడా చక్కగా మనకు తగ్గ బిజినెస్ అండి. అది చిన్న బిజినెస్ పెద్ద బిజినెస్ అన్నది కాదు. మన ఇంట్లో పరిస్థితులు కొంచెం బాగుండకపోయినా కానీ చక్కగా ఆడా మగ అందరూ కష్టపడాలండి, అందులో తప్పేమీ లేదు. మనము ఆ మనం చేస్తున్న పని మంచిది అయినప్పుడు ఒకళ్ళని ఒకళ్ళ కోసం ఆలోచించక్కర్లేదు, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి మనం ఫీల్ అవ్వాలంత అవసరమే లేదండి. చక్కగా నాకు ఆ అమ్మాయిని చూసినది అనిపించింది, ఇళ్లలో ఉండి ఫ్యాన్లు వేసుకొని ఏసీలు వేసుకొని మనము ఇలా ఉన్నాము, తను ఎంత కష్టపడుతుందండి తన కుటుంబం కోసం. నాకైతే ఆ అమ్మాయిని అయితే నేను
చాలా గర్వపడుతుంది అనమాట అమ్మాయిని చూసి. అట్లా అనిపించింది అనమాట. ఎందుకు అంటే తన కుటుంబ పరిస్థితిని బట్టి తన పిల్లల్ని చదివించుకోవాలి, ఆ ఎన్ని బాధ్యతలు అమ్మాయి మీద ఉన్నాయి కాబట్టి చక్కగా వచ్చే అమ్మాయి అంత ఇలా తిరుగుతూ అమ్ముతూ ఉందనేసరికి ఆ నేనైతే అమ్మాయి దగ్గరికి వెళ్ళి వెంటనే వీడియో అక్కడ కూడా వీడియో తీసుకున్నానండి. ఆ వీడియో కూడా మీకు ఖచ్చితంగా ఇందులో పెడతాను, అందరూ కూడా చూసి ఆదరించండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. అయితే కొన్ని కొన్ని వీడియోస్ తప్పదండి, ఎందుకు అంటే మనం మనం అట్లాంటి వాళ్ళు అంత కష్టపడి పనిచేస్తున్న వాళ్ళని కూడా మనము వాళ్ళని చూసి గర్వపడాలన్నమాట. అందుకోసమే నేనైతే వీడియో అనేది షేర్ చేస్తూ ఉన్నాను. Thank you for watching. చెప్పు మదారం.
చాలా బాగున్నాయండి లంగాలు. ఐదు ఆరు లంగాలు ఐదు వందలకి ఇస్తున్నారు. పెద్ద వాళ్ళకి కూడా వస్తున్నాయి లంగాలు. లంగాలు తీసుకున్నానండి. అన్ని లంగాలు కూడా చాలా బాగున్నాయి. కలర్స్ కలర్స్ ఆరు రకాలు చాలా బాగున్నాయండి.
చూసారు కదండి, తను కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒకళ్ళని చెప్పడం కాదండి, మంచిని పది మంది మంచి అంటే అది ఖచ్చితంగా మంచి అవుతుందండి. ఒక్కళ్ళు ఎవరో మనకి తప్పుగా చెప్పారు బాగుండలేదంటే అది పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ నేను చూసా కాబట్టి మనం దీనికి పెట్టిన ఖరీదు కూడా ఎక్కువ కాదండి. మనం జాకెట్ పీస్ కొంటేనే రెండు వందలు మూడు వందలు అలా పెడుతూ ఉన్నాము. చక్కగా లంగా మొత్తం కూడా కుట్టి వచ్చిన తర్వాత ఈ లంగా కాస్ట్ మనకి ఎంత పడ్డది మీకు ఆరు వందల రూపాయలకి ఐదు వందల రూపాయలకి ఆరు లంగాలు అంటే లంగా వచ్చేసి ఈచ్ వన్ ఎంత పడ్డదో మీకు ఐడియా వచ్చే ఉంటుందండి, నేను చెప్పక్కర్లేదు. ఇంకా నేను నా పనంతా ఏంటంటే దీనికి ఏంటి ఇంత ఇంత కొనుక్కున్న తర్వాత ఇంకొక పని చేయాలండి మనం. చక్కగా ఖర్చు అయితే అయింది కానీ సరే ఒక్కొక్క లంగాకి ట్వంటీ రూపీస్ అట్లా తీసుకుంటే తీసుకున్నారు, కానీ చక్కగా డబల్ కుట్లు వేయించుకోవాలన్నమాట. డబల్ కుట్లు వేయించుకొని మనకి పొడుగు ఎక్కువ ఉంటే పొడుగును కూడా కట్ చేయించుకొని చక్కగా కుట్టించుకున్నాం అనుకోండి. ఏ లంగాలు బయట ఏ లంగాలు తెచ్చుకున్నా కొంచెం మనకి పొడుగు అవుతూ ఉంటాయి. అవి మనకి సరిపోయిన వాళ్ళకైతే పర్వాలేదు, కొంచెం మనం హైట్ తక్కువ ఉన్న మనుషులకి కొంచెం పొడవు అవుతాయి కాబట్టి చక్కగా కొంచెం చిన్న కుట్టు వేయించేసుకొని డబల్ కుట్లు వేయించుకుంటే ఇవి ఆమె వన్ ఇయర్ అని చెప్పింది కానండి, మనం త్రీ ఇయర్స్ వేయచ్చు మంచిగా అనమాట.
చాలా బాగున్నాయండి లంగాలు కూడా మంచిగా
తన మాటలో కూడా చెప్తుందండి. ఎందుకు
చాలా బాగుంటాయి, కట్టుకుంటే కూడా మెత్తగా ఉంటాయి.
ఆ ఇది మళ్ళీ ఎక్కువ మందం ఉన్న క్లాత్ అయ్యి మందం ఉందేమో వీళ్ళు తక్కువ రేట్లకి ఇచ్చారని కూడా కాదండి. మనకి ఆ మనం మెత్తటి లంగాలు ఎలా కొనుక్కుంటామో అలానే ఉన్నాయి అనమాట, సేమ్ అనమాట. దాంట్లో కొంచెం తక్కువ క్వాలిటీ. అది మనం వన్ వన్ సెవెంటీ ఒక్కొక్క లంగాకే వన్ సెవెంటీ పెడతామండి మనము. One eighty one seventy two hundred అట్లుంటాయి లంగాల ఖరీదు, నేను చెప్పక్కర్లేదు మీకు. ఇవైతే రీజన్ అనిపించింది నాకు, మంచిగా అనిపించింది. అట్లాంటి పిల్లల్ని మనం అంత కష్టపడుతున్న పిల్లల్ని ఆదరించుకోవాలి. చక్కగా అందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత తను ఇంకెక్కడైనా అంటే తల్లా నుంచి వచ్చింది కాబట్టి నేనైతే ఇవాళ చూశానండి ఇక్కడ. అయితే ఈ ఈ బజార్కి ఎప్పుడు రాలేదండి, మీ ఊళ్ళో అమ్ముతా కానీ ఇక్కడికి రాలేదండి అన్నది.
మంచిగా ఇంకొకసారి వచ్చినప్పుడు కూడా ఇట్రా అమ్మా అని చెప్పాను నేను. అట్లానే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇట్లాంటి ఈ అమ్మాయే కాదు ఇట్లా ఎవరు వచ్చినా కానీ మంచిగా ఉన్నాయి అనిపిస్తే మాత్రం అట్లాంటి వాళ్ళని ఆదరించండి. పెద్ద పెద్ద షాపులకి వెళ్ళి అక్కడే తీసుకోవాలి, మన హోదాని పెంచుకోవాలి అనుకోకండి. ఎక్కడ కొన్నా కానీ మనం మనస్ఫూర్తిగా వాళ్ళకి హెల్ప్ చేస్తే అది కూడా మన మనకి మన్ని మించిన హోదా అవుతుందండి. నేనైతే చక్కగా ఇలా ఇవ ఇవన్నీ కొనుక్కున్నాను. ఇంకా ఇద్దరు ముగ్గురు కొంటూ ఉన్నారు అక్కడ. చక్కగా అందరికి కూడా చెప్పాను బాగున్నాయని చెప్పాను.
చాలా మంది తీసుకున్నారు లంగాలు ఇప్పుడు.
ఆ చాలా అమ్మాయి చాలా తీసుకొచ్చిందటండి, అన్ని అయిపోయినాయని చెప్తుంది. ఆ ఇంతవరకు మా వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. అన్ని కూడా వెడల్పు ఇలా మొత్తం సేమ్ అన్నమాట.
కృష్ణవేణి.
కృష్ణవేణి ఏ ఊరమ్మా?
తల్లాడ.
తల్లాడ. ఇక్కడ ఈ కనపడుతున్న ఈ అమ్మాయి పేరు కృష్ణవేణి. ఆ తల్లాడ నుంచి వచ్చింది. అయితే మనం మగవాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు, మనం అందరినీ చూస్తూ ఉన్నాము. అయితే తను కష్టపడే విధానం చూస్తే నాకు భలే అనిపించిందండి. చక్కగా ఇలా లంగాలన్నమాట అంతా కూడా ఆ చాలా అన్నమాట. అంటే వాళ్ళు తెచ్చుకునేవి ఇంకా చాలా ఉంటాయి, చాలా బండెలు బండెలు తెచ్చుకుంటారు. అది కూడా కొంచెం వాళ్ళు తక్కువ రేటుకు తెచ్చుకుంటారు, ఒక్క రూపాయి మనకి ఎక్కువ పెట్టేటట్టు అమ్ముకుంటారు అనమాట. అది కూడా అక్కడి నుంచి బస్సులో వచ్చి ఊరు మొత్తం కూడా చక్కగా ఇలా నడుస్తూ అనమాట. ఊర్లో నడవటం అంటే చా చాలా పెద్ద విషయం అనమాట. ఇలా ఎండ కూడా, ఎండ చూడండి ఎంత ఎండ ఉందో, ఆ ఎండలో చక్కగా ఇలా వచ్చేసి ఆ లంగాలని అమ్ముతూ ఉందన్నమాట. అయితే ఈ లంగాల విశేషం చెప్పాలి అంటే మనము లంగాలు కొనుక్కోవాలి అంటే చాలా కాస్ట్ ఉంటాయండి. ఒక్కొక్కటి వచ్చేసి నూట డెబ్బై అలా అంటే కొంచెం బట్టను బట్టి కూడా ఉంటాయి, క్లాత్ క్లాత్ వైజ్ గా కూడా ఉంటాయి. అయితే కొన్ని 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 వస్తువులు కొనుక్కునేటప్పుడు అంత పెద్ద పెద్ద ఖర్చులు కూడా అవసరం లేదనమాట మనకి. కొన్ని కొన్ని అయితే తప్పదు, కానీ కొన్ని ఇలా వచ్చినప్పుడు చక్కగా వీటిని మనం కూడా కొనుక్కోవచ్చు, మంచిగా యూజ్ చేసుకోవచ్చు. రకరకాల కలర్స్ అన్నమాట, అన్ని కూడా చాలా మంచి మంచి కలర్స్ తీసుకొచ్చింది. ఆ నేను కూడా తీసుకున్నాను, ఆ కలర్స్ అన్ని కూడా నేను కూడా చూపిస్తాను. ఆ చక్కగా బాగా నచ్చిన విషయం అదే పట్టుకోండి, పట్టుకోమ్మా. ఇలా మైక్ పట్టుకొని వచ్చింది. నేను కూడా ఏం చేశానంటే ఇంట్లో ఉన్నానమాట. ఈమె వచ్చినప్పుడు నేను కూడా చూడలేదు. సరే ఎవరో ఎక్కువ జెంట్స్ వస్తుంటారు, మనం ఇళ్ల ముందు చూస్తూ ఉంటాము. అయితే నేను బాబు బాబు అని పిలుస్తుంటే మా ఇంటి దగ్గర వాళ్ళు చెప్పారు, బాబు కాదండి వచ్చింది పాప అనేసరికి, ఆ నిజంగా ఇట్లా మైక్ తో చెప్తుంటే నేను బండి మీద వచ్చిందేమో అనుకున్నానండి. నిజంగా మనం అందరం కూడా ఆ తను కష్టపడుతున్న విధానానికి అయితే ఒక thank you అయితే ఒక కష్టపడుతున్న వాళ్ళకి మనం ఎంకరేజ్ చేయాలి. చాలా ఇట్లా చెప్పమ్మ ఒకసారి మైక్ లో. మైక్ భలే అనిపించింది, ఎక్కడున్న వాళ్ళకి కూడా వినపడుతుంది అనమాట.
లంగాలండి, రంగు రంగుల లంగాలండి. ఆరు లంగాలు లంగాలండి లంగాలు. ఈ రోజు పాంప్లెన్, ఈ రోజు పాంప్లెన్ లంగాలండి. ఆరు లంగాలు ఐదు వందల రూపాయలు మాత్రమే. ఆరు లంగాలు ఐదు వందల రూపాయలు మాత్రమే. రెండమ్మారండి, రంగు రంగుల లంగాలండి, రంగు రంగుల.
ఇలా నాకు జెంట్స్ వాయిస్ వచ్చేటప్పటికి నేను నిజంగా జెంట్స్ అమ్ముతున్నాను అనుకున్నానండి. అనుకొని గబా గబా బాబు బాబు అని పిలుస్తూ ఉంటే ఇలా ఈ పాప ఈ అమ్మాయి అనమాట అమ్మేది. చక్కగా లంగాలు కూడా బాగున్నాయండి. కలర్ అంతా చూసా నేను. ఇది మనకి వాష్ అయిన తర్వాత ఇంకొంచెం థిక్గా వస్తుంది అనమాట. మనం అంత కాస్ట్ పెట్టుకున్న లంగాలు కూడా మీరు చూస్తూనే ఉంటారు. ఆ క్లాత్ ఒక్కోసారి ఎలా ఉంటుంది ఏంటనేది చక్కగా ఆ అమ్మాయి చెప్తూ ఉందన్నమాట. ఆరు లంగాలు వచ్చేసి ఐదు వందల రూపాయలు ఫిక్స్డ్ అనమాట రేటు. ఒకళ్ళకి ఒక రేటు, ఒకళ్ళకి ఒక రేటు లేదు. అందువల్లే ఆ వ్యాపారంలో ఆ మంచితనము, ఆ కమిట్మెంట్ ఉండాలండి. ఎక్కడ అమ్మినా ఎన్ని వందల లంగాలైనా తీసుకోనియండి, ఇదే రేట్ అండి అని చెప్పింది. ఆ చక్కగా అందరూ మా బజార్ అయితే చాలా తెచ్చిందటండి, అందరు తీసుకున్నారనమాట. అంటే రీజనబుల్ అనిపించింది, మంచి క్వాలిటీ అనిపించింది. ఆ విడత విడత అంటారు కదండి, వెడల్పు మంచిగా ఉంది, పొడుగు పెద్ద పొడుగు మనుషులకి వెడల్పు మనుషులకి కూడా చక్కగా ఇట్లా లంగాలన్నీ కూడా ఇలా మంచిగా అనిపించింది అనమాట. కలర్స్ కూడా మనకి ఇష్టమైన కలర్స్ చక్కగా తీసుకోవచ్చు.
మనం కాదెందుకు నీ లంగాలు ఒక లంగా కలుపు.
ఇలా మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా చక్కగా అన్ని కలర్స్, ఇంకా ఆడవాళ్ళకి చెప్పనే ఉందండి. ఇంకా చీర చూస్తే చీరను బట్టి లంగాన్ని సెలెక్షన్ చేసుకుంటాము. అదే నాకు వందలు వందలు పెట్టి అన్ని ఆగం చేసే బదులు చక్కగా ఇలా మంచిగా మనకి వెయ్యి రూపాయలకి పన్నెండు కలర్స్ అనమాట. అసలు మనం మొత్తం కూడా వన్ ఇయర్ కూడా ఈ లంగాల్ని చక్కగా కట్టుకోవచ్చు, మంచిగా అనిపించింది. ఇక నేను పరుగు పరుగున వచ్చేసి అయితే ఈ అమ్మాయి నేను తీసుకున్న నేను తీసుకున్నప్పుడు వీడియో అని నాకు అనిపించలేదండి. కానీ ఇవన్నీ చూసిన తర్వాత తను వచ్చిన పద్ధతిని చూసిన తర్వాత చక్కగా ఈ పా ఈ అమ్మాయిని అయితే వీడియో తీయాలని చెప్పి నేనైతే వచ్చేసాను. చాలా కష్టపడుతున్నావు అమ్మా.